ఏమైంది? ఉదయం తిన్న టిఫిన్ అరగలేదా? నేనేమన్నాను బంగారం, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాను అంతే.
ఏం లేదు బంగారం, నిన్న ఉమ్మ వచ్చి కందిపప్పు తీసుకెళ్ళిందా?
ఆ తీసుకెళ్ళింది.
ఇవాళ చుట్టాలు వస్తున్నారు కదా అని బకెట్ సాంబార్ అడిగాను, ఇవ్వనన్నది. అని బకెట్ సాంబార్ అడిగాను, ఇవ్వనన్నది.
ఆశకు హద్దు ఉండాలి, మొహానికి సిగ్గు ఉండాలి. అయినా పప్పు కూడా లేక నిన్ను అడిగితే నువ్వు వెళ్ళి సాంబార్ అడుగుతావా? అది కూడా బకెటుడు.
సామెత మార్చేసావు.
ఇప్పుడు అదా ఇంపార్టెంట్?
నాకు అవన్నీ తెలీదు, నేను అడిగాను అది ఇవ్వలేదు.
నీ ఏడు పాపు ఆకలేస్తుంది, బిర్యానీ చేసావు లేదా?
చెయ్యలేదు.
ఎందుకు చేయలేదు? ఏడుస్తూ కూర్చున్నావా? అయినా నేను చికెన్ తెచ్చాను కదా.
మీరు చికెన్ తెచ్చారు కానీ క్యారెట్లు తేలేదు.
ముందా కొలాయి ఆపు, నిన్ను చూస్తే నాకే ఏడుపు వస్తుంది. అయినా చికెన్ బిర్యానీలోకి ఎవడైనా క్యారెట్ వేస్తాడా?
బిర్యానీలో కాదు, రైతాలోకి.
మా తల్లే, రైతాలో క్యారెట్ లేదని బిర్యానీ ఆపేసావా? మరి వంట ఏం చేయలేదా? వద్దు సరోజా వద్దు, నేను ఫుడ్ ఆర్డర్ పెడతానులే, కలిసి తిందాం.
మీ ఇష్టం, మీ మాట ఎప్పుడైనా కాదన్నానా?
యాడ దొరికింది సంతరా ఇదే?